కరీంనగర్ జిల్లా కేంద్రంలోని మార్క్ ఫెడ్ మైదానంలో ఏర్పాటు చేసినటువంటి రావణ దహన కార్యక్రమాన్ని సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, స్థానిక డివిజన్ మాజీ కార్పొరేటర్ బోనాల శ్రీకాంత్ మరియు గణేష్ ఉత్సవ కమిటీ సభ్యులతో తో కలిసి రావణ దహనం చేసి ప్రజలకు దసరా శుభాకాంక్షలు తెలిపిన మాజీ మంత్రి కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్. పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
ధన్యవాదాలు.
జరుగు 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 ఫోటోగ్రాఫర్.
శ్రీధర జనే రజనే.
రా- రామ్నగర్ యంగ్ యూత్ మరియు గణేష్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న రామ్లీల కార్యక్రమంగా కోరుచున్నాం.
పేరు పేరున నమస్కారం తెలియజేయడంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. రోజుల్లో కూడా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం నిర్వహించడానికి మా వంతు కృషి చేస్తామని.
ప్రతి సంవత్సరం లాగానే ఈ రోజు కూడా రామలీల కార్యక్రమం ఘనంగా జరుపుకున్నాం. రామ్నగర్ యూత్ క్లబ్ కానీ, గణేష్ యూత్ క్లబ్ కానీ, ఇక్కడ ఉన్న మా యొక్క బోనాల శ్రీకాంత్ మాజీ కార్పొరేటర్లు అద్భుతంగా ప్రతి సంవత్సరం చేసుకున్నాం. ఈ సంవత్సరంగా అద్భుతంగా జరుపుకున్నాం. ఈ రోజు మీ అందరు కూడా దసరా శుభాకాంక్షలు చేసుకుంటూ ఆ అమ్మవారు కానీ ఆ భగవంతుడు కానీ మీ కుటుంబాన్ని చల్లగా చూడాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటూ, తప్పక ప్రతి సంవత్సరం కూడా ఇక్కడే బ్రహ్మాండంగా రామలీల జరుపుకుంటాం. ఇక్కడనే బ్రహ్మాండంగా అద్భుతంగా బతుకమ్మ ఆడుకుంటాం. ఇక్కడనే ప్రతి ఏటా ఎలా జరుపుకుంటో అలాగే జరుపుకుంటామని చెప్పి కూడా మీ అందరూ హామీ ఇచ్చుకుంటూ, తప్పక రాబోయే కాలం కూడా మీ అందరు కూడా ఆ అమ్మవారి దయ ఉండి మీ కుటుంబ సభ్యుని చల్లగా చూడాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ అందరికి మరొకసారి జై తెలంగాణ.